Hi my dear students and parents, welcome back to Daviri Academy. మనం ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఫైనల్గా we are entered into the final phase. Final phase or third phase, we don't know. Third phase, final phase అంటున్నారు. థర్డ్ ఫేజ్ ఇంకా ఫోర్త్ ఫేజ్ ఉంటుందో లేదో మనకైతే తెలియదు. కానీ ఒక నిర్ణయం అయితే, ఒక decision, we have to take some decision. ప్రతి ఒక్క స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏమంటే, we have to take some decision. ఇవన్నీ చెప్పే ముందు నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చే చేయకుండా చూస్తాం అనేది అది మంచి పద్ధతి కాదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తే నేను కూడా నేను పెట్టే ఎఫర్ట్స్ కూడా దానికి కూడా కొద్దిగా వాల్యూ ఇచ్చినట్టు, నాకు రెస్పెక్ట్ ఇచ్చినట్టు అవుతుంది. సబ్స్క్రైబ్ చేస్తే, ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేస్తారో నాకు రెస్పెక్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం విషయానికి వస్తే మనకి already we are entered into the final phase. కొద్ది రోజుల్లో మనం ఫైనల్ ఫేజ్కి వస్తాము. Third phase as per notification as per notification we are into the third phase అని మనం చెప్పొచ్చు. డీటెయిల్ నోటిఫికేషన్ ఆల్రెడీ ఇక్కడ స్క్రీన్ మీద డౌన్లోడ్ అవుతుంది. Candidate have to report in person పదిహేను పదహారు తేదీ పదహారు పదిహేడు తేదీల్లో మాత్రం ప్రతి ఒక్క స్టూడెంట్స్, మన Final Phase స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా కాలేజీలో రిపోర్ట్ చేయాల్సి ఉంది. మా మనకు సమయము ఆసన్నమైంది. మనకు సమయము ఆసన్నమైంది. Time is going out time is going out. We have to take some decision some decision to conclude this. అదేవిధంగా మరి చూసినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్, రివైజ్ నోటిఫికేషన్లో చూద్దాం మనం. ఒకసారి డౌన్లోడ్ చేసి ఈ నోటిఫికేషన్లో చూసినట్టయితే రివైజ్ నోటిఫికేషన్లో మనకి డేట్స్, Final Phase డేట్స్ మనకి ఏముందయో, మరి సీట్ ఎప్పుడైతే క్యాన్సిల్ చేయాలనుకుంటున్నాం మనం సీట్ అయితే క్యాన్సిల్ చేయాలి. ఎవరైతే మరి థర్డ్ ఫేజ్కి వెళ్ళటం ఇష్టం లేదో వాళ్ళైతే Seat Cancel చేయాలి. They have to they have to cancel the seats. వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ రావటం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే సపోజ్ బీ కేటగిరీ నోటిఫికేషన్లు అన్నీ వచ్చేసినాయి అమ్మ, బీ కేటగిరీ నోటిఫికేషన్స్ అన్నీ వచ్చినాయి, బీ కేటగిరీ నోటిఫికేషన్స్ అన్నీ రావటం జరిగింది. B category notifications everybody B cat వచ్చేసినాయి. బీ కేటగిరీ నోటిఫికేషన్స్ అన్నీ రావడం, అన్ని కాలేజీలు అయితే సిబిఐటి కానీ, వాసవి కానీ, విఎన్ఆర్ కానీ, గోకరాజు కానీ, బీవీఆర్ఐటి కానీ, అదేవిధంగా విజ్ఞాన్ కానీ, ఇంకా వికిట్స్ కానీ, భోజిరెడ్డి కానీ, నారాయణమ్మ కానీ, ఇవన్నీ బీ కేటగిరీ నోటిఫికేషన్స్ అన్నీ ఇచ్చినాయి పేపర్స్లో. అన్ని బీ కేటగిరీ నోటిఫికేషన్స్ అన్ని కాలేజీలు ఇవ్వటం జరిగింది. We are going to enter in the eighth నుంచి మనకి ఫైనల్ ఫేజ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఫైనల్ ఫేజ్లోకి ఎయిత్ నుంచి ఎంటర్ అవుతున్నాం అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి? మనము ఆల్రెడీ వెబ్సైట్ is opened.
మీరు ఈ యొక్క ఆరు ఏడు తారీఖుల్లో, మనకి ఈ రోజు అయితే ఆరో తారీఖు, నేను ఈ వీడియో చేసేటప్పుడు ఆరు ఏడో తేదీలో సెవెంత్ ఎయిత్ లోపు సెవెంత్ లోపు మీరు మీ సీటు ఉంచుకోవాలా క్యాన్సిల్ చేసుకోవాలా డెసిషన్ అయితే తీసుకోండి. కొంతమందికి మంచి కాలేజీలో వచ్చి ఉండదమ్మా, అందరికీ మంచి కాలేజీలో వచ్చి ఉండదని వచ్చిందని నేనైతే అనుకోవట్లేదు. అందరికీ మంచి కాలేజీ, మంచి top ten, top twenty, top fifty కాలేజీలో వచ్చిందని నేనైతే అనుకోవటం లేదు. ఎవరికైతే బిగ్ ర్యాంక్ వచ్చిందో, ఎవరికైతే సీటు నచ్చలేదో వాళ్ళైతే మరి సెవెంత్ లోపు అయితే they have to cancel their seat. Seventh లోపు క్యాన్సిల్ చేయకపోతే ఏమవుతుందమ్మా, మీ సీటు మీ Seat Cancel చేసుకోకపోతే మీ ఫీజు నో ఫీజు రే నో రిఫండ్ రాదు, మీ ఫీజు రిఫండ్ అయితే రాదు. ప్రతి మరి మీరు డెసిషన్ తీసుకోవాల్సిన సమయం వచ్చింది. నో రిఫండ్, మీకైతే రిఫండ్ అయితే రాదు. సిక్స్త్ సెవెంత్ లోపు ఎవరైతే ఎవరైతే క్యాన్సిల్ చేసుకున్నారో వాళ్ళకి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ అయితే వస్తుందమ్మా, ఫుల్ ఫీజు రిఫండ్ అయితే వస్తుంది, రిఫండ్ అయితే వస్తుంది. మీరు హ్యాపీగా వెళ్ళి బీ కేటగిరీ సీటుల్లో జాయిన్ అవ్వచ్చు. బీ కేటగిరీ అడ్మిషన్లో మీరు విఎన్ఆర్ కావచ్చు, సిబిఐటి కావచ్చు. ఎవరైతే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళు ఎవరైతే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటారో they are not willing to join in లో కా టైర్ త్రీ కాలేజెస్లో వాళ్ళు జాయిన్ అవడానికి ఇష్టపడరు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మల్లారెడ్డి, ఇంకా చిన్న చిన్న సంస్కృతి కాలేజీ, అదేవిధంగా అలంకరి కాలేజీ, ఇలా చిన్న కాలేజీలు ఉంటాయి. వాళ్ళు they are not willing to join in the colleges. ఎవరైతే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటారో, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ లేని వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్తారమ్మా. మీరు ఎవరైతే విఎన్ఆర్, విజేఐటి, తర్వాత అదేవిధంగా మరి జేఈ మెయిన్ స్కోర్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి విఎన్ఆర్ వాసవిలో కానీ సిబిఐటిలో కానీ కంపల్సరీగా మీకు సీటు వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. మీరు హ్యాపీగా మీరు సిక్స్త్ సెవెంత్ సెవెంత్ ఇవాళ ఆరో తారీఖు అమ్మా, సిక్స్త్ ఇవాళ, రేపు సెవెంత్, సెవెంత్ లోపు నైట్ లెవెన్ పిఎం లోపు లెవెన్ పిఎం లోపు మీ డెసిషన్ తీసుకుని మీరు సీట్ అయితే క్యాన్సిల్ చేసుకోవాలమ్మా. Seat Cancel చేసుకుని మీ డబ్బులు అయితే పోతాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి అమ్మా, ఫైనల్ ఫేజ్కి వెళ్ళకూడదమ్మా. ఇలాంటి వాళ్ళు ఫైనల్ ఫేజ్కి వెళ్తే మీది సున్నా, మీకు ఏమీ రిఫండ్ రాదు. No dropouts and cancellations are not permitted after final phase. ఏముందా కానీ సెకండ్ ఫేజ్ అప్పుడే మనం చూసుకోవాలి. ఏముండా సెకండ్ ఫేజ్లోనే మీరు డెసిషన్ తీసుకోవాలి. ఈ సెకండ్ ఫేజ్ నుంచి ఈ సెకండ్ టు ఫైనల్కి వెళ్ళేటప్పుడు మాత్రం డెసిషన్ తీసుకోవాలి. We have to take decision. మీరు ఇక్కడ డెసిషన్ తీసుకోవడానికి వీలు లేదు, మీరు ఇక్కడ తీసుకోకూడదు డెసిషను. ఇక్కడ తీసుకుంటే మీ డబ్బులు you won't get any money, you won't get Any fee reimburse, any refund, refund అయితే రాదు. No refund, you won't get refund. మీరు క్యాన్సిల్ Seat Cancel చేసుకోవాలంటే ఆరో తారీఖు కానీ ఏడో తారీఖు, ఇవాళ నేను వీడియో ఈ వీడియో చేసేసరికి ఆరో తారీఖు, రేపు ఏడో తారీఖు, ఏడో తారీఖు నైట్ పదకొండు గంటల లోపు మీరైతే Seat Cancel చేసుకోవాలి. ఎవరైతే థర్డ్ ఫేజు నాకు వద్దు అనుకుంటారో వాళ్ళు మాత్రమే క్యాన్సిల్ చేసుకోవాలి. సార్ మీరు చెప్పారు, మీ వీడియో కొంతమంది చెప్తున్నారు, మీ వీడియో కొంతమంది మిస్టేక్ చేశారు వీడియోల్లో, సెకండ్ ఫేజ్ అయిన తర్వాత కొన్ని మిస్టేక్స్ జరిగినాయి, కొంతమంది యూట్యూబర్స్ వీడియోల్లో మిస్టేక్ జరిగినాయి, నేను కాదన్ను. మీరు రెండు డిసిషన్ మేము నేను చెప్పానని మళ్ళీ క్యాన్సిల్ చేయొద్దు. మీకు బి కేటగిరీలో వస్తేనే, మీకు బెటర్ కాలేజీ వస్తేనే మీరు క్యాన్సిల్ చేసుకోండి. మీరు బెటర్ కాలేజీ సపోజ్ వస్తేనే, సపోజు గీతాంజలిలో వస్తే మంచిదే, మంచి కాలేజీ, అలాంటి ఏఎస్ కాలేజీలో వచ్చిన సపోజ్ బెటర్ కాలేజీ వస్తేనే మీరు సీట్ క్యా మీరు మీ సీట్ అయితే మీరు క్యాన్సిల్ చేసుకోండి, లేకపోతే మీరు క్యాన్సిల్ చేసుకోవద్దు. No drop out and cancellations are not permitted after final phase. మనకి ఎక్కువ రోజులు అయితే లేదమ్మా మిత్రమా, students, my dear students and parents, మీకు ఎక్కువ రోజులు అయితే ఎక్కువ సమయాలు లేవు. మనకి మనకి రోజులు పదహారు పదిహేడో తారీఖుల్లో మరి టీసీ ఇవ్వాలి, తర్వాత మరి ఇంటర్నల్ స్లైడింగ్ అయితే ఉంటుంది. మీరు you have to take some decision. అందుకని ఈ వీడియో నేను చేయటం జరుగుతుంది, మిమ్మల్ని రిమైండ్ చేద్దామని. ప్రతి ఒక్కరికి తెలుసు, కొంతమంది మాకు తెలుసు సార్ అంటారు, తెలుసు తెలియదని నేనైతే చెప్పను. నేను రిమైండ్ చేయటానికి ఈ వీడియో చేయటం జరుగుతుంది. దీనిలో ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి తెలుసు, ఫిఫ్టీ పర్సెంట్ తెలియదు. ఫిఫ్టీ పర్సెంట్ తెలిసిన వాళ్ళు ఏం చేస్తారు, నెగ్లెక్ట్ చేస్తారు, వాళ్ళని రిమైండ్ చేస్తాను. తెలియని వాళ్ళకి ఏంటంటే తెలియజేస్తాక ఈ వీడియో చేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇలాంటి వీడియోస్. ఎక్సర్సైజింగ్ మనకి ఆల్రెడీ మనకి ఏంటంటే Final Phase అలాట్ చేసి Final Phase వచ్చిన తర్వాత ఎయిత్ నుంచి మీకు ఈ వెబ్సైట్ పనిచేయదమ్మా. ఈ ఎయిత్ ఎయిత్ ఆగస్ట్ ఎయిత్ నుంచి ఈ వెబ్సైట్ మీకు పని చేయటం మానేస్తుంది, మీరు క్యాన్సిల్ చేయలేరు. You won't login, you won't cancel your seat. Eighth తర్వాత ఏందమ్మా మరి నైన్త్ టు టెన్త్ మనకి ఎక్సర్సైజింగ్ ఆపరే ఈ ఆప్షన్స్ మాత్రం పెట్టుకోవచ్చు. మీరు ఆప్షన్స్ మాత్రం పెట్టుకోండి, ఇంక ఏమి వద్దు. థర్డ్ ఫేజ్కి వెళ్ళే వాళ్ళకి మళ్ళీ ఒక సలహా నేను చెప్తున్నాను, ఎవరైతే మీకు వచ్చిన సీటు కంటే కొద్దిగా మంచి సీటు కావాలనుకున్న దానికే థర్డ్ ఫేజ్కి వెళ్ళండి, అదర్వైజ్ మీరు థర్డ్ ఫేజ్కి వెళ్ళవద్దు. సపోజ్ విఎన్ఆర్లో నాకు కంప్యూటర్ సైన్స్ ఆల్రెడీ వచ్చింది, విఎన్ఆర్ ఆల్రెడీ నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ సిఎస్సి వచ్చింది, వీళ్ళు థర్డ్ ఫేజ్కి వెళ్ళొద్దు. వెళ్ళిన ఉపయోగం ఏముంది, ఇంకా పైన ఏమీ లేదమ్మా. Third phase you better to ignore final phase, ignore final phase, ignore final phase.
Final phase suppose విఎన్ఆర్లో నాకు సిఎస్సి ఏఎంఎల్ వచ్చింది, ఏఎంఎల్ వచ్చింది సార్ అంటారు, నాకు సిఎస్సి కావాలి. అలాంటి వాళ్ళే కొద్దిగా బెటర్గా ఉండటానికి మనము ట్రై చేయండి. సపోజ్ నాకు జేఎన్టీయూ హైదరాబాదులో జేఎన్టీయూ హైదరాబాద్లో సిఏ సిఎస్సి వచ్చింది, వీళ్ళు ఇగ్నోర్ చేయొచ్చు ఫైనల్ ఫేజ్ని, వీళ్ళు ఇగ్నోర్ చేయొచ్చు ఫైనల్ ఫేజ్ని. సార్ నాకు జేఎన్టీయూ సుల్తాన్పూర్లో సిఎస్సి వచ్చింది అంటారు. అదేవిధంగా అప్పుడు జేఎన్టీయూ సుల్తాన్పూర్లో సిఎస్సి వచ్చింది, విఎన్ఆర్ ట్రై చేయొచ్చు, జేఎన్టీయూ హైదరాబాద్లో ట్రై చేయొచ్చు. ఇలాంటి వాళ్ళు కొంచెం బెటర్గా ఆలోచించండి. ఏదైనా వన్ ఆర్ టూ ఆప్షన్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు, వన్ ఆర్ టూ ఆప్షన్స్ మీరు పెట్టుకోండి. అదే నేను ఇచ్చే సలహా. మీరు లైక్ చేయండి, whether you're like or not doesn't matter. మీరు మీరు ఆలోచించుకోండి. సపోజ్ నేను ఒక మాట చెప్పానంటే అది మీరు మీరు ఈ సార్ ఇట్లా ఎందుకు చెప్పాడు అనేది కొద్దిగా ఆలోచించండి, కొంచెం థింక్ చేయండి. మనకి మనకి టైం లేదా మిత్రమా, టైం లేదు డియర్ పేరెంట్స్. అండ్ ఇది మనకేందమ్మా ఇక్కడ ఆరు ఏడు ఆరు ఏడు టైం ఎందుకు ఇచ్చాడు? క్యాన్సిలేషన్కి టైం ఇచ్చారు. క్యాన్సిలేషన్ ఆల్రెడీ మనకి న్యూస్ అయితే ఉంది, కన్వీనర్ ఆఫీస్ నుంచి అయితే ఆరు ఏడు తారీఖుల్లోపు మీరైతే క్యాన్సిల్ చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిఫండ్ వస్తుంది అని న్యూస్ అయితే ఉంది మనకి. You will get hundred percent refund, fee refund వస్తుంది. తర్వాత అయితే జీరో రూపీస్ కూడా రాదమ్మా, జీరో పర్సెంట్ కూడా రిఫండ్ రాదు, no refund, no refund. Third ఫేజ్కి వెళ్ళేవాళ్ళు మీరు చాలామంది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ థర్డ్ ఫేజ్ని ఇగ్నోర్ చేయడమే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది బెటర్ కాలేజీలు బెటర్ సీట్లు వచ్చి ఉంటాయి, బెటర్ సీట్లు వచ్చి ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇగ్నోర్ చేయటమే మంచిది. ఆల్రెడీ నీకు మీకు సిబిఐటిలో సిఎస్సి వచ్చింది, సిబిఎస్సిలో ఏఎంఎల్ వచ్చింది. ఏఎంఎల్ నుంచి తర్వాత కావాలంటే మీరు ఏం చేస్తారు, ఇంటర్నల్ స్లైడింగ్లో ఏఎంఎల్ నుంచి సిఎస్సికి మీరు ఎక్స్ మీరు షిఫ్ట్ అవ్వచ్చమ్మా. అంతేకా అదే కాలేజీలో కావాలనుకున్న వాళ్ళు మీరు కాలేజ్ ఒకటి ఒకటి నిమిషం, మీరు కాలేజీ మారాలి, కాలేజ్ చేంజ్ కావాలనుకున్న వాళ్ళు థర్డ్ ఫేజ్కి వెళ్ళండి. తర్వాత మీరు కాలేజ్ చేంజ్ వద్దు, సేమ్ కాలేజ్ ఉంటాను, ఇంటర్నల్ స్లైడింగ్ ఎడితిరిగి ఉంది, మీకు ఇంటర్నల్ స్లైడింగ్ ఉంది, నో ప్రాబ్లం. మీకు మీరు వెళ్ళి మీరు కొన్ని మిస్టేక్ చేయొద్దు. థర్డ్ ఫేజ్కి వెళ్ళి కొన్ని వండాస్ మంచి సీటుని కోల్పోవద్దని నేను సలహా ఇస్తున్నాను. మంచి సీట్ని అయితే కోల్పోవద్దు, మీరు బెటర్ కోసం ట్రై చేయండి. కొద్దిగా ఆల్రెడీ జేఎన్టీ సిఎస్ ఉంది, అంతకంటే బెటర్ ఏమీ లేదు. ఓయూ సిఎస్ఈ ఉంది, అంతకంటే బెటరు ఏమీ లేదు. జేఎన్టీ అదేవిధంగా సిబిఐటి సిఎస్ఈ ఉంది, అంతకంటే బెటర్ లేదు. అదే విఎన్ఆర్ సిఎస్ఈ ఉంది, అంతకంటే బెటర్ లేదు. వీళ్ళు థర్డ్ ఫేజ్ని ఇగ్నోర్ చేయటమే మంచిది.
ఇగ్నోర్ చేయడమే మంచిది. మీరు నా యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఐడియాస్, జస్ట్ ఇవన్నీ జస్ట్ ఐడియాస్ అమ్మ. ఇది ఏ బుక్లో కూడా రాయరు, ఈ నోటిఫికేషన్లో కూడా రాయలా. ఇవి ఈ నోటిఫికేషన్లో కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. ఇది జస్ట్ మనం కామన్ సెన్స్తో మనం ఆలోచించి చెబుతున్నవి మాత్రమే. ఇది మీరు ఇవన్నీ గమనించండి. గమనించమని పేరెంట్స్ని, ఎస్పెషల్లీ పేరెంట్స్ని నేను కోరుతున్నాను. మరి పేరెంట్స్, స్టూడెంట్స్ ఇవన్నీ మరి మరి గమనించండి. Thank you for sub thank you. Subscribe చేయండి అమ్మా, షేర్ చేయండి. Thank you thank you for watching my channel. Thank you, bye.